అందరికీ Gruhalakshmi the Telugu YouTuber ఛానల్కి స్వాగతం. మా అక్క కూతురు పెళ్లి సందడిలో ఇది ఐదో వీడియో. ఇది మంగళ స్నానాలది. సో నలుగు అయిపోయిన తర్వాత మంగళ స్నానాలు. ఇక్కడ వచ్చి నలుగు ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తున్నాను, మీరు ఒకవేళ మిస్ అయ్యి ఉంటే కనుక చూడొచ్చు. అపార్ట్మెంట్ పార్టీ హాల్ దగ్గర చేసాము ఈ మంగళ స్నానాల అరేంజ్మెంట్ అంతా కూడా. సో మన ఫ్లాట్ నుంచి పార్టీ హాల్కి దగ్గరకు వచ్చే టైంకి ఇవంతా ఫోటోషూట్ తీస్తూ ఉన్నారు ఫోటోగ్రాఫర్స్. సో వాళ్ళు తీసేటప్పుడు పనిలో పని మనం కూడా తీసేద్దామని తీసేసుకున్నాను. అయితే భలే తమాషాగా అనిపిస్తుంది. ఫోటోగ్రాఫర్స్ ఆ బ్రైడ్కి కానీ బ్రైడ్ గ్రూమ్కి కానీ ఇటు సైడ్ తిప్పండి తల, అటు సైడ్ తిప్పండి ఇలా చెప్తూ ఉంటారు కదా, చాలా ఫన్గా అనిపిస్తుంది. బట్ ఎక్కువ టైం పడుతుంది ఆ ఫోటోగ్రాఫ్స్. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ యాంగిల్కి తగ్గట్టు ఫొటోస్ రావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అక్కడి నుంచి ఫోటోగ్రాఫర్స్ వచ్చే లోపలే నేను కూడా వచ్చి ఇదంతా కూడా తీసేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే వాళ్ళు వస్తే వాళ్ళకి నేను అడ్డంగా ఉంటాను, నాకు వాళ్ళు అడ్డంగా ఉంటారు కదా. సో అందుకని వచ్చేసి నీట్గా అలా తీసేసుకున్నాను. కానీ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, చాలా అంటే చాలా నచ్చింది నాకు. మంచి ఎల్లో బ్యూటిఫుల్గా ఉండింది అది. ఆ బిందెల్లో ఎల్లో కలరు బంతిపూలు అండ్ దాని లోపల వాటరు, రోజ్ పెటల్స్, ఇవి చాలా చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా అరేంజ్మెంట్ కూడా చాలా నీట్గా ఉండింది. చాలా అంటే చాలా నచ్చింది నాకు. సింపుల్గా వెరీ ఎలిగెంట్గా. అండ్ వెనకాల పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా, ఆ సర్కిల్ అలా వచ్చి చాలా చాలా బాగుండింది. నాకైతే భలే నచ్చేసింది. అండ్ ఇప్పుడు పెళ్లి కూతురు రాబోతోంది.
Come back నా కిషు, ప్లీజ్ వన్ సెకండ్.
సో ఈ లోపల ఇవంతా కూడా నేను నీట్గా మీకు చూపించేస్తాను, మీరు చూసేయండి. వీడియో తీయడం మీకు చూసేదానికి చాలా ఈజీగా ఉంటుంది కానీ బట్ తీయడం అనేది నిజంగా చాలా కష్టం అండి. సో మళ్ళీ యాంగిల్స్ మార్చి మార్చి తీయడం అనమాట. ఇది నా ఫోటోగ్రఫీ స్కిల్స్ మీ అందరికీ చూపించడం కోసం ఇలా జామ చెట్టు మధ్యలోంచి వెళ్ళి తీశాను. అండ్ ఇక్కడ ఆల్రెడీ బ్రైడ్ కోసం అందరు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అక్కడ ఏంటంటే ఫోటో షూట్ జరుగుతూ ఉంది కాబట్టి పెళ్లి కూతురు రావడం కొద్దిగా లేట్ అయింది. సో ఇక్కడ నుంచి మంగళ స్నానాలు ప్రారంభమయ్యాయి. సో ఈరోజైతే మేము చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకోవడం అద్భుతంగా అనిపించింది నాకు, భలే నచ్చేసింది. ఇక్కడ పిల్లల కంటే కూడా పెద్దవాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఒక గ్రూప్, ఒక సెగ్మెంట్ ఆఫ్ పెద్దవాళ్ళు చాలా ఎంజాయ్ చేసాం. మేమైతే నిజంగా బ్రైడ్ ఆ ఏజ్ వాళ్ళకంటే కూడా మేమే ఎక్కువ ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. నిజంగా భలే నచ్చింది నాకు మంగళ స్నానాలు. ఒక ఫంక్షన్కి మనం అటెండ్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో, వాళ్ళ ఆ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మనం ఎంజాయ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ముడుచుకుపోయి అక్కడ కూర్చున్నాం అనుకోండి, వాళ్ళ ఎంజాయ్ చేయడం అది చూసి ఆనందించగలం కానీ బట్ it will be చాలా ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేది ఏంటంటే మనం కూడా వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేసినప్పుడు. సో ఈసారి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు రండి మనం ఎంజాయ్ చేద్దాం అన్నప్పుడు వెనక్కి సంకోచించకుండా జాలీగా వాళ్ళతో పాటు వెళ్ళి ఎంజాయ్ చేయండి. బేసిక్గా మీరు షై పర్సన్ అయితే అది that's a different thing. But కొద్దిగా ఎంజాయ్ చేయగలిగే వ్యక్తులు అయితే మాత్రం తప్పకుండా వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయండి. ఆ మజానే డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ అందరూ పిన్నిలు, అత్తలు, అమ్మమ్మలు, నానమ్మలు, అక్కలు అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు బ్రైడ్కి మంగళ స్నానాలు చేయించారు. అండ్ అఫ్కోర్స్ బ్రైడ్ కంటే కూడా చిన్నవాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. అది వాళ్ళ ఎంజాయ్మెంట్. కాకపోతే పెద్దవాళ్ళందరూ కూడా నీట్గా నీళ్ళు పోయడం అలా భలే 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 బాగుంది. జల్లీల్లో నుంచి మీకు ఒక వైట్ కలర్ వాటర్ లాగా కనిపిస్తుంది కదా, అదేంటంటే పాలు నీళ్ళలో మిక్స్ చేసి పోసారు. అండ్ ఇది వచ్చి థమ్స్ అప్ అనమాట. సో ఇది ఒక కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుందని అట్లా చేశారు. అది కొద్దిగా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్గా ఉంది తనకి. సో ఓవరాల్ మేమైతే దీన్ని బాగా ఎంజాయ్ చేసాం. వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మా పాపని బ్లెస్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఈవెంట్స్ చూడడం ఎవరికైనా ఇష్టమైతే మీ ఫ్రెండ్స్లో కానీ బంధువుల్లో కానీ వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. సో ఇప్పుడైతే మీరు హ్యాపీగా ఎండ్ వరకు, వీడియో ఎండ్ వరకు ఎంజాయ్ చేయండి. బాయ్.
మేడం చూడండి, ఒక్క నిమిషం వెయిట్ మేడం. మేడం చూడండి, తల పైకి ఎత్తి మేడం. మేడం తల కొద్దిగా వస్తా, ఒక్కసారి ఇక్కడ చూడండి. మొత్తం పోసేయండి కంప్లీట్గా. పైకి తల పైకి ఎత్తాలి మేడం, తల పైకి ఎత్తాలి. మేడం ఫస్ట్ ఒకసారి చూడండి, ఒకసారి మేడం చూడండి, చూడండి ఒకసారి తీసుకోండి. కంప్లీట్గా ఒకసారి పోసేయండి, మొత్తం పోసేయండి సార్. ఒకసారి ఇక్కడ చూడండి, రెడీ? ఒకసారి ఇక్కడ చూడండి. మేడం ఫస్ట్ ఒకసారి.